అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, అయ్యుమా రజులైన్ ఖాల లి అఖీహి యా కాఫిర్, ఏ మనిషి అయితే తన సోదరుడిని కాఫిర్ అని పిలుస్తాడో ఫఖద్ బాఅ బిహా అహదుహుమా, అతను రెండిట్లో ఒకటి అని అన్నారు. ఏంటా రెండిట్లో ఒకటి? ఇన్ కానా కమా ఖాలా వ ఇల్లా రజఅత్ అలైహి, అతను చెప్పినట్లయితే పర్వాలేదు, అలా కాకపోతే ఆ పదం యొక్క దుష్ప్రభావాలు ఇతని మీద పడతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఊరుకొనో మర్చిపోయో సరదాకో ఎదుటి మనిషిని కాఫిర్ అని పిలవకూడదు. మరెవరైతే మన సొల్ల సొలాతన వస్తక్బల కిబ్లతన, ఎవరైతే మా యొక్క నమాజులను స్థాపిస్తారో, మా యొక్క కిబ్లాను కిబ్లాగా భావించి నమాజు చేస్తూ ఉంటారో, వ అకల జబీహతన, మా యొక్క కుర్బానీ మాంసాన్ని జిబా చేసిన దాన్ని హలాల్గా భావించి తింటారో, ఫజాలికల్ ముస్లిం, అతన్ని మీరు తప్పనిసరిగా ముస్లిం అనాల్సిందే. అల్లజీ లహు జిమ్మతుల్లాహి వ జిమ్మతి రసూలిహి, అతను అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త యొక్క బాధ్యతలో ఉన్నాడు. ఫలా తుఖ్ఫిరుల్లాహ ఫీ జిమ్మతిహి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క బాధ్యతలో నుంచి మీరు వాళ్ళని బయటికి లాగకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. ప్రళయానికి ముందు 73 వర్గాలుగా ముస్లింలు చేరుతారు, అందులో ఒకే ఒకటి స్వర్గానికి చేరుకుంటుంది అని అన్నారు. ఏంటి ప్రవక్త గారు ఆ వర్గం ఏమిటి అని సహాబాలు అడిగినప్పుడు, మా అన అలైహి వ అస్హాబీ, నేను దేనిపై అయితే ఉన్నానో నా సహచరులు దేనిపై అయితే ఉన్నారో ఆ వర్గమే స్వర్గానికి చేరుతుంది అని తెలియచేశారు. ఆ వర్గంలో చేరటం కోసం పూర్తి ప్రయత్నాలు చేయాలి. ఎవరెవరైతే ఆ వర్గం నుంచి దూరంగా అనిపిస్తున్నారో వాళ్ళకి నచ్చ చెప్పుకోవాలి, తెలియచేసుకోవాలి. అంతే తప్పించి తుమే కాఫిరారే, తూ కాఫిర్రే, తూ ముషిరిక్రే, తూ మునాఫిక్రే అని అనకూడదు. అయితే ఒక సమాజం ఉంది, దానిని కాఫిర్ అని చెప్పకపోతే మనం కుఫ్ర్కి పాల్పడిన వాళ్ళమవుతాము. ఏంటా పని? మా కాన ముహమ్మదున్ అబా అహదిన్ మిన్ రిజాలికుం వలాకిన్ రసూలల్లాహ్ వఖాతమన్ నబియ్యీన్ వకాన అల్లాహు బికుల్లి షైఇన్ అలీమా. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీలో ఏ పురుషునికి కూడా తండ్రి కానే కాదు, మరియు మా సందేశహరులు మరియు చిట్ట చివరి ప్రవక్త అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు. మరి చిట్ట చివరి ప్రవక్త అన్న విషయంలో కాదియాని లేదా అహ్మదియా అన్న సమాజం వారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త కాదు, ఆయన తర్వాత కూడా మరొక ప్రవక్త రాబోతున్నారు, ఆయన వచ్చారు, ఆయన మిర్జా గులాం అహ్మద్ కాదియాని, కాదియాన్ పట్టణంలో ఆయన పుట్టారు అని నమ్మేవాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు ఏమనాలి? వాళ్ళను కూడా మాతో పాటు ముస్లింలు అని భావించవచ్చా అంటే లేదు, అలా భావించటానికి ఇస్లాం అనుమతి ఇవ్వటం లేదు. ఈ విధంగా భావన కుఫుర్ భావన, ఈ తప్పు మనం చేయనే చేయకూడదు. మిగతా ఏ ఒక్కరిని కూడా తూ కాఫిర్రే తుమే ముష్రికారే అని ఎలాగైతే అనకూడదో వీళ్ళని మాత్రం అనవలసి ఉంటుంది. వీళ్ళు కుఫుర్కి పాల్పడ్డారు, ఖాతముల్ అంబియా అన్న సిద్ధాంతాన్ని వాళ్ళు తిరస్కరించారు. కాబట్టి కుఫుర్, ఇలాంటి కుఫుర్కి మనం సహకరించకూడదు అనేది గుర్తుపెట్టుకోవాలి.